జిల్లా ఏపీడబ్ల్యూజే నాయకుల ఆదేశం మేరకు మాచల నియోజకవర్గ అధ్యక్షుడు కొత్త మాస శ్రీరామూర్తి గారి ఆధ్వర్యంలో నేడు ఏపీడబ్ల్యూజే కార్యవర్గ సభ్యుల మార్పులు చేర్పులతో ఈరోజు కార్యవర్గ సభ్యుల సమావేశం జరిగింది నేనే మీడియా రంగంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ నాకు భువనన్న మన ఏబిఎన్ సీనన్న గారు మురళన్న గారు మన ఏపీడబ్ల్యూజే మూర్తి గారి దగ్గరికి వచ్చి నేను నేర్చుకునేది ఇంకా చాలా ఎక్కువ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు జర్నలిజంలో ఎట్లా ఉండాలి ఎవరితో బిహేవియర్ ఎట్లా చేయాలి అనేది మొత్తం నాకు ఈ ఆఫీస్లోకి వచ్చిన తర్వాతనే నేను మొత్తం నేర్చుకున్నది మొత్తం ఇక్కడే మనం క్రమశిక్షణ అయినా కూడా ఎందుకంటే నేను ప్రతి ఒక్క మీటింగ్ కూడా మనం నేను ప్రెజెన్షన్ తీసుకుంది కూడా ఆయన దగ్గర అరగంట సార్ నేను అరగంట ఉండి కంపెనీ అవుతాను సార్ అని చెప్పిపోయాను కానీ ఫోన్లో వస్తున్నప్పుడు నేను ఫోన్లు ఇంట్లో వాళ్ళు ఫోన్లో వస్తున్నప్పుడు నేను ఆఫ్ చేసి కూడా అక్కడే ఎందుకంటే నాకు కూడా ఉండాలని ఇంట్రెస్ట్ పెరుగుతుంటుంది మనం అందరం ఇక్కడ ఉన్నాం ప్రతి ఒక్కటి బాధ్యతగా తీసుకొని ఇప్పుడు తక్కిన ఫైవ్ మెంబర్స్ని కూడా తీసుకున్నాం మనం కొత్తగా యాడింగ్ వాడు కూడా మనకు డైనమిక్ పేర్లు మనం ఇంతకుముందు మనం కమిటీలో సెలెక్ట్ చేసినప్పుడు మూర్తిగా చెప్పినప్పుడు మనం కమిటీ సెలెక్ట్ చేసినప్పుడు అందరినీ తీసుకున్నాం సార్ ఇరవై ఏడు మంది మనం చదవకున్నాం అసలు ఎవరు ఏంటంటే మనకు అర్థం ఏం కావట్లేదు అసలు మనం ఈ నిన్న ఫైవ్ మెంబర్స్ని సెలెక్ట్ చేస్తాం అసలు ఆ ఫైవ్ మెంబర్స్ కనుక మనం అప్ప అప్పట్లోనే అట్లా మనం సెలెక్టింగ్గా చేసుకుంటే అసలు ఈరోజు ఇంకా ముందు రోజులో ఉండేవాళ్ళం ఇంకా ఇంకా బాగా చేసేవాళ్ళం మనం ఫైవ్ మెంబర్స్ కూడా ఎందుకంటే ఆ ఫైవ్ మెంబర్స్ కూడా చాలా మంచి సీనియర్స్ మనకు నేను కూడా నేను చెప్పేది నేను జూనియర్ అతను అతను నేర్చుకునేవాడిని మనందరం కొత్త టీం లాగానేవాడు వాళ్ళందరూ ఉంటే వాళ్ళ ఐదుగురు కూడా ఉంటే మనకు కూడా బాగా సపోర్ట్గా ఉంటుంది సార్ మనం కూడా ఇప్పుడు రెండు చేతులకి వెళ్ళాము అనుకోండి రెండు మిత్రులు ఉన్నారు మనం అక్కడ మనకు సపోర్టింగ్ బాగా వస్తుంటుంది అన్న దుర్గ దుర్గిపోయినప్పుడు మనకు అందరికీ సపోర్టింగ్ అవును సపోర్టింగ్ వస్తుంది ఇప్పుడు మిత్రులకి నమస్కారాలు నామే నమ్మకంతో నమ్మకంలో మా అధ్యక్షులు శ్రీరాముతి గారు నాకు పదే అప్పుడు అప్పు చెప్పాడు ఏపీ ఎసం శ్రీరాము సహాయ సహకారంతో ఈ యూనియన్ అభివృద్ధి చేస్తాము అందరూ నన్ను నిందినందుకు మీ అందరికీ కృతజ్ చెప్తున్నాం

నా పేరు కోవిడ్ శ్రీనివాసరావు నేను రెండు వేల పన్నెండులో జర్నజీలో రావడం జరిగింది మూడు సంవత్సరాలు నెంబర్ వన్ చాలాలో పనిచేయడం జరిగింది మార్చుల్ కాన్సిన్సీ తర్వాత సూర్య నాలుగు సంవత్సరం చేయడం జరిగింది తర్వాత ఆంధ్రప్రభుత్వం చేయడం జరిగింది ఇప్పుడు ప్రజెంట్ మూడు సంవత్సరం ఆంధ్రజ్యోతిలో చేసుకున్నా కానీ నేను అప్పటి నుంచి కూడా చాలా యాక్టివ్గా ఉండేవాడిని ఏపీడబ్ల్యూ పరంగా కాకపోతే ఇంత మార్పులు వచ్చిందండి కారణం భోవనన్న జిల్లా నాయకుడు కావడం దాంతోపాటు మంచి డైనమిక్ లేడర్ని మార్చి వర్గంలో అధ్యక్షుడు చేయడం ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా చాలా మన మార్చి నియోజకవర్గం కల్లా స్టేజ్ వస్తుందంటే మన మన అదృష్టం థ్యాంక్ యూ అన్నగారు ఇప్పుడు అన్నగారు అధ్యక్షతన పనిచేయడం నాకు చాలా గర్వకారణం ఉంది ఇది నా పదవి కాదు నా బాధ్యత అనుకొని సర్వదా తోడుగా ఉంటానని చెప్పి తెలియజేస్తారు మన కమిటీకి సలహాలు అవి ఆయన ఇంకా సలాహా నేను పాటించాలి తెలుసా మీ గౌతర్ష్ ఆ అధ్యక్షనే పదవది అధ్యక్షని మిచ్చిన పదవి ఆ మన మిత్రుడికి కూడా చిరు సత్కారం చేసుకుందామని ఆ మిత్రుడికి నేను చేయాలి ఆ టిడిపి మాకు ఇష్టం ఇంకా ఎవరైతే ఎమ్ముల సరే

నన్ను నాకు ప్రమోషన్ ఇచ్చినందుకు నా పదవి పెంచినందుకు దానికి బాధ్యతగా నా వంతు కృషి నేను చేస్తాను ఏం పోవాలి ఎవరు అంటే ఎవరికి కంగ్రెస్ అండి థ్యాంక్ యూ సార్ ఈ రెండు వార్స్ మీది రెండు వార్స్ ദൈവ സ്തുതി നമുക്കൊക്കെ ധന്യവാദിക്കുന്നു ശേയ മുത്തവർക്ക് ഗുണവർക്ക് ബോന്ദനക്ക് അമ്മർക്ക് ധന്യവാദിക്കുന്നു ക്യാമറ കേർക്കുന്നവർക്ക് വീഡിയോ വീഡിയോ ഫോട്ടോ ரெണ്ട കൊടുണ്ടേ വലിയ വാള സലഹൽ മേടക്ക് అమూల్యమైన నాకంటే వయసులో పెద్దవాళ్ళు అయినటువంటి మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు నేను గతంలో రాజధాని న్యూస్ తరఫున పనిచేసాను నా ఆచార నియోజకవర్గానికి కొన్ని కారణాల వల్ల బయటికి రావడం జరిగింది గౌరవప్రదంగానే మీరు బయటికి రావాలని చెప్పేసి ఆలోచనతోటి అందరికీ పెద్దవాళ్ళందరికీ విషయాన్ని తెలియజేసి పూర్ణామతో మాట్లాడడానికి ప్రయత్నం చేశాము కానీ ఆయన ఫోన్ పనిలో లేదు అప్పుడు దాని కారణంగా ఎవరికి చెప్పలేకపోయే మనకి ఈ విషయాన్ని అయితే ఖచ్చితంగా చెప్పలేము నేను పూర్ణాన్న దగ్గర ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎంతో కొంత విషయాన్ని ఖచ్చితంగా నేర్చుకున్నాను ఆయన నేర్పిన సబ్జెక్ట్ వల్లనే నేను వాళ్ళ మెసేజ్ ఏదైనా సరే కంటెంట్ అంటే ఒక విషయాన్ని గురించి ఒక అవగాహన చేసుకున్నాను అంటే ఖచ్చితంగా పూర్ణాగరే కారణం అయినా సరే నా ప్రతి గుర్తించి నాకు అవకాశం ఇచ్చినందుకు మిగతా వాళ్ళందరికీ అధ్యక్షుల అయితే మిగతా సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము ఇంకో శ్రీకాంత్ ఇక్కడ గ్రేట్ ఏంటంటే నీ పేరు చెప్పిన వెంటనే కర్మల్లా కానీ శ్రేషులు కానీ చదరటి కానీ ఎంబర్ ఓటేసారు అది గ్రేట్ ఫస్ట్ గ్రేట్నెస్ నిలుపుకోవాలి హండ్రెడ్ పర్సెంట్ మీద ఉన్న హోప్స్ లేరు నిలుపుకోవచ్చు వందకి వంద శాతం అయినా నాకు ఇచ్చిన బాధ్యత నేను సక్రమంగా నిర్వహించి నిర్వహించి మీకు తోడుగా ఖచ్చితంగా ఉంటానని చెప్పేసి నేను దిమాండ్ థ్యాంక్ యూ